మీ శరీర భాగాలను జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే చాలా గాయపడాల్సి వస్తుంది. ఫస్ట్ వన్, మీకు ఉదయం అల్పాహారం లేనప్పుడు పొట్ట గాయపడుతుంది. మీరు 24 గంటల్లో 10 గ్లాసులు నీరు తాగినప్పుడు కిడ్నీలు గాయపడతాయి. మీరు 11 గంటల వరకు నిద్రపోకపోయినా, సూర్యోదయానికి మేలుకోకపోయినా గాల్ బ్లాడర్ గాయపడుతుంది. మీరు చల్లని మరియు పాత ఆహారాన్ని తినేటప్పుడు చిన్న ప్రేగు గాయపడుతుంది. మీరు ఎక్కువ వేయించిన మరియు కారంగా ఉండే ఆహారాన్ని తినేటప్పుడు పెద్ద ప్రేగులు గాయపడతాయి. మీరు పొగతో ఊపిరి పీల్చుకున్నప్పుడు మరియు సిగరెట్లు, కలుషిత వాతావరణము ఉన్నప్పుడు లంగ్స్ గాయపడతాయి. మీరు భారీగా వేయించిన ఆహారం, జింక్ మరియు ఫాస్ట్ ఫుడ్ తినేటప్పుడు లివర్ గాయపడుతుంది. మీరు ఎక్కువ ఉప్పు మరియు చెడ్డ కొలెస్ట్రాల్తో మీ భోజనం తినేటప్పుడు గుండె గాయపడుతుంది. మీరు తీపి పదార్థాలు తినేటప్పుడు ఫ్రాంకియాస్ గాయపడుతుంది, ఎందుకంటే అవి రుచికరమైనవి. మీరు చీకట్లో మొబైల్ ఫోన్ మరియు కంప్యూటర్ స్క్రీన్ వెలుగులో పనిచేసేటప్పుడు కళ్ళు గాయపడతాయి. మీరు ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం ప్రారంభించినప్పుడు మెదడు గాయపడుతుంది. ఈ భాగాలన్నీ మార్కెట్లో అందుబాటులో లేవు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు మన శరీర భాగాలను ఆరోగ్యంగా కూడా ఉంచుకోవాలి కదా. అందుకని ఇవి తప్పకుండా అందరూ పాటించండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం ప్రారంభించినప్పుడు మెదడు గాయపడుతుంది. కాబట్టే మనకి కిడ్నీస్ చేసే పని డయాలసిస్ చేస్తే 10,000 అవుతుంది. హార్ట్, లంగ్స్ మిషన్ అయితే రోజుకి లక్షల్లో. ఇంకా బ్రెయిన్కి సబ్జెక్ట్ రాలేదు, వస్తే కోట్లల్లో. అంటే మెడికల్ పరిభాషల్లో రోజుకి కొన్ని లక్షలు విలువైన పని మన శరీరం చేస్తుంది. అందువల్ల దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవడానికి ఇంతకంటే బలమైన కారణం లేదు. సో అందరూ మనకి దేవుడిచ్చిన శరీర భాగాలని చాలా జాగ్రత్తగా చూసుకొని ఆరోగ్య సూత్రాలను పాటిస్తే మనకి లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.